పైనుండ ఆకాశమందున కిందుండ భూలోకమందున మానవులకి రక్షణ లేదు, మానవులకి రక్షణ లేదు. మరి దేవుని వాక్యంలో రాయబడి ఉంది, యేసు నామమునే రక్షణ, పాపికి యేసు ప్రభువారి నామమునే రక్షణ. అందుకని దేవుని వాక్యం రాయబడి ఉంది, నశించిపోతున్న పాపులను, నశించిపోతున్న నన్ను, మమ్ములను, మిమ్ములను పరలోకమున్న దేవాతి దేవుడు నాశనమునకు జోగుతూ ఉన్నాం. ఈ లోకాన్ని విడిచిపెడితే మరణం, ఈ మరణము తర్వాత యుగయుగాలు ఉండేది నరకముంది. అదే అగ్నిగుండం అంటారు, దాన్నే పాతాళం అంటారు. అదే రక్షణ. ఆ నరకం నుండి తప్పించబడటం కోసమే రక్షణ. అదే ఆ రక్షణ కొరకే పరలోకపు దేవాతి దేవుడైన సృష్టికర్త ఆ దేవుడు సమస్తమును కలుగజేసిన వాడు, సర్వ మానవాళి పాప పరిహార్థం ఆయనే మానవ రూపం ధరించాల్సి వచ్చింది. సర్వలోకుల మనుషులందరి కొరకు ఆయన 2024 సంవత్సరాల పూర్వములో ఈ లోకానికి వచ్చి కల్వరిశిలువలో తను తను అప్పగించుకొని రక్తమంతా దారపోసి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడు. అందుకని ఈ దేవుని రక్తము ద్వారానే పాప క్షమాపణ, మారు మనసు. అందుకని యేసు ప్రభువారి రక్తానికి వెలుపల రక్షణ లేదు, మారు మనసు లేదు, పరలోక రాజ్యము లేదు, మోక్షము లేదు, ఇంకా ఏమి కూడా లేదు. అందుకని ఈ నరకం నుండి తప్పించటానికే యేసు ప్రభువారు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. కనుక కాలము సంపూర్ణమై ఉన్నది. కాలము సంపూర్ణమైనదంటే కాలము ఇంకా ముగించబడుతుంది, తర్వాత కాలము ఉండదు. భూమి, ఆకాశము, సూర్య చంద్ర నక్షత్రాలు, సముద్రాలు, పర్వతాలు, నీకు నాకు కనబడుతున్న సృష్టి సమస్తము ఒక దినాన గతించిపోతుంది. అంటే దేవుడు సమస్తాన్ని పాడు చేయబోతూ ఉన్నాడు, ఇంకా సృష్టి ఉండదు. అందుకని దేవాతి దేవుడు ఈ సృష్టి పాడవుతుందని మరి మారుమనసు పొందిన వ్యక్తులకు దేవుడు కొత్త ఆకాశము కొత్త భూమిని నిర్మాణం చేసినాడు. అక్కడ నీతి నివసిస్తున్నది.
మరి నీతి నివసించే రాజ్యములో నీతిమంతులుగా తీర్చబడిన వారు మాత్రమే పరలోక రాజ్యం పోతారు. నీతిమంతులు ఎవరు? బైబిల్లో రాయబడి ఉంది, నీతిమంతుడు ఒక్కడను లేడు, అందరూ ఇక్కడ నేను మేము చెబుతున్నాం, మేమందరము కూడా నీతిమంతులు కాము, పాపులమే, జన్మ కర్మ పాపులం. అయితే యేసు ప్రభు వారు కల్వరిశిలువలో కార్చిన రక్తము ద్వారా మాత్రమే నా పాపాలు యేసు ప్రభు వారి దగ్గర నేను ఒప్పుకున్నప్పుడు ఆయన నా పాపాలు క్షమించినాడు, ఆయన రక్తంతో కడిగినాడు, నీతిమంతులుగా చేసినాడు. ఇప్పుడు మరణిస్తే పరలోక రాజ్యము చేరే నిరీక్షణ విశ్వాసమును ప్రభువారు నాకు అనుమతించినాడు. కాబట్టి ఈ రక్తము ద్వారానే, యేసు ప్రభు వారి ద్వారానే మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. భూమి మీద ఎవరైనా నీతిమంతుడు, పరిశుద్ధుడు, మంచోళ్ళు ఉండారంటే యేసు ప్రభు వారి రక్తానికి వెలపల ఏ ఒక్కళ్ళు కూడా మంచివారు లేరు. అందుకని అంటాడు, మన నీతి క్రియలు మురికి పేలికలు, మురికి గుడ్డలు. కనుక నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేయబడాలంటే, నీతి రాజ్యంలో చేరాలంటే యేసు ప్రభు వారి రక్తమే. నువ్వు ఎలాంటి ఘోర పాపైనా పర్వాలేదు, నువ్వున్న స్థితిలో మోకరించి యేసు ప్రభు నేను జన్మ కర్మ పాపిని, మరి నేను ఎలా పాపిని నాకు తెలియదు, నామకార్థం ఏదో భక్తి చేస్తూ ఉన్నాను, నా కొరకు వచ్చిన దేవుడు అని, ఆ రక్తం నా కొరకు కార్చేవని, ఆ రక్తంతో నా పాపాలు కడుగు, నన్ను క్షమించు, నీ బిడగా చేసుకోమని నువ్వు మోకరించి నోరు తెరిచి ప్రార్థన చేస్తే యేసు ప్రభు వారు నీ పాపాలు క్షమించటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నిన్ను క్షమించి నిన్ను పరిశుద్ధురాలుగా చేసి ఆయన బిడగా నిన్ను కోరుకొని ఆ నిత్య నరకము నుండి నిన్ను రక్షించటానికి ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువారు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసి నరకాన్ని నువ్వు తప్పించుకోలేవు. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు మీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుతారు. గొప్పది అంటే మనం చూస్తూ ఉన్న ఆకాశము, చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలు, భూమి, సముద్రం ఏ కూడా గొప్పది కాదండి. ఆ దేవుడిచ్చిన రక్షణే గొప్పది. దీన్ని మించింది గొప్పదంటూ ఏమీ లేదు. మీ కొరకే ప్రార్థన చేస్తాం. ప్రేంగల మా తండ్రి, యేసు ప్రభువారి నామములో నీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి, ఆ తర్వాత అంతం వచ్చిద్దని చెప్పినావు. కనుక ప్రకటించిన నీ మాటలు ఎవరైతే ఉన్నారో మరి నీ ఏర్పాటులో, నీ చిత్తములో, నీ సంకల్పములో రక్షణ పొందటానికి ఆదిలోని ఈ సృష్టి కాకమునుపు ఎవరిని నిర్ణయ కాలములో నువ్వు ఆకర్షించాలని సంకల్పించినావో వారి హృదయాలను తాకి నిత్య నరకము నుండి వారిని రక్షించమని ప్రార్థన చేస్తూ సమస్తమును బావుగా చేసి యేసు ప్రభు వారి పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అతి వినయంగా వేడుకుంటూ ఉన్నాను మా పరలోకపు తండ్రి, ఆమేన్.
మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలంటే కళ్యాణ మండపం పక్కనే సీయోను ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ దైవ సేవకులు ఉంటారు. మంగళవారం సంఘ ప్రార్థన, గురువారం బైబిల్ పాఠం.